Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి మరమరాలతో ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ టీ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక వన్ హాఫ్ టీ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి, పచ్చి శనగపప్పు. తర్వాత వీటిని కొంచెం దోరగా ఆయిల్లోనే ఈ విధంగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర చిటపట అన్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా తురుముకొని వేసేసుకోవాలి. ఒక చిన్నపాటి ఆనియన్ తీసుకొని ఇలా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టమాటోని తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా యాడ్ చేసుకొని చక్కగా ఈ విధంగా వేయించేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని చక్కగా మొత్తం మిక్స్ చేసుకుంటూ కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకోవాలి. ఈ పసుపును కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఈ మరమరాలని ముందే కొద్దిసేపు వాటర్లో వేసేసి వాటర్ తీసేయాలన్నమాట. మొత్తం వాటర్ తీసేసి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని తర్వాత వీటన్నిటిని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా మరమరాలను మొత్తం యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా మనం పిండి రుబ్బనప్పుడు ఇలా తొందరగా అయిపోతుందన్నమాట. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం ఇవంతా కలిపేసుకోవాలన్నమాట. ఈ టమాటో, అదేవిధంగా పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ పట్టేలాగా. తర్వాత ఫైనల్గా వచ్చేసి సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక లెమన్ని వేసేసుకోవాలన్నమాట. లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా నిమ్మకాయను కూడా పిండేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా చాలా tasty గా ఉండే మరమరాల ఉప్మా అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఉగ్గాని కూడా అంటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching friends.